బీబీ నైన్ తెలుగు మీడియా యూట్యూబ్ ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నెంబర్కి కాల్ చేయండి ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో రజక సంఘం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ జిందం కళా చక్రపాణి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గూడూరు ప్రవీణ్ జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య సిరిసిల్ల శాఖ అధ్యక్షులు జిందం చక్రపాణి సిరిసిల్లా రజకసంఘం అధ్యక్షులు దండు శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరై చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన అర్పించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి వనిత చాకలి ఐలమ్మ అని బడుగు బలహీన వర్గాలలో జన్మించిన చాకలి ఐలమ్మ నాటి రజాకారుల దౌర్జన్యాలకు ఎదురు తిరిగి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ఎంతోమందిలో చైతన్యం కలిగించేలా పేద ప్రజల అభ్యున్నతి కోసం భూ హక్కుల కోసం పోరాడిందనన్నారు చాకలి ఐలమ్మగారి పోరాట స్ఫూర్తితో ఎంతో మంది మహిళలు ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కీలక పాత్ర పోషించారన్నారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ మంచి శ్రీనివాస్ కౌన్సిలర్ సభ్యులు వెల్దండి దేవదాస్ లింగంపల్లి సత్యనారాయణ అన్నారం శ్రీనివాస్ దార్ల సందీప్ అర్బన్ బ్యాంక్ వైస్ చైర్మన్ అడ్డగట్ల మురళి మరియు తదితరులు పాల్గొన్నారు ఇంకా ముందు ఇంతకుముందుకు ఏంటంటే మేము అట్టి మూడోకే అయ్యమ్మ వర్ధన్ కానీ జయంతి చేస్తున్నవారు ఈ మాకు మొన్ననే ఒక జనవరిలో విగ్రహ ఆవిష్కారం చేసుకోవడం జరిగింది ఇప్పుడు మాకు ఉన్న ఉన్న మాకు టీఆర్ఎస్ పార్టీ నుంచి అప్పుడు ఆగన్న గారు కానీ మేడం చైర్మన్ సిద్ధం చక్రపాణి కళా మేడం గారు కానీ మరి పార్టీ అందరూ మాకు అందరూ సహకరించి విగ్రహం పెట్టడం జరిగింది మన మన అయినటువంటి కేటీఆర్ గారు మేము అడగానే పెట్టిస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగేము సిరుసు ఎక్కడ ఈ విధంగా మీకు కాంశి విగ్రహం వస్తూ అన్నాడు అందుకే మా రజక అందరూ భక్సన ధన్యవాదాలు చిర్చిల్ల పట్టిన చిత్తాల్య హైలమ్మ గారి వర్తంతి ముప్పైతమ్మీ వర్తంతి అష రజక సంఘం ఇలా పెద్దలు ఇక్కడ వచ్చిన అన్ని పార్టీల నాయకులకు అందరికీ నమస్కారాలు జరుపుకుంటూ పోయిన సంవత్సరము మన గౌరవనీయులు మన శాసనసభ్యుల వారు కేటీ రామారావు అన్న గారు కోరగానే రచక సంఘం సోదరులు కోరగానే సాకల ఐలమ్మ గారి విగ్రహం కూడా పెట్టడం జరిగింది మరి పెళ్లి సంవత్సరం పెట్టి ఈ సంవత్సరం ఫస్ట్ సంవత్సరమే భర్తంతి కూడా చేసుకోవడం జరుగుతుంది అది సాకల ఐలమ్మ అనే వ్యక్తి రచక రజాకాలతోటి కూడా మరి పోరాడి కొట్లాడిన మహనీయుల మరాలు మరి ఇట్లాంటి మహనీయుల్ని మన గత ప్రభుత్వము మరి వాళ్ళని స్మరించుకుంటూ వర్తంతులు కానీ జయంతులు కూడా చేసుకోవడం జరుగుతుంది మరి ఇంత గొప్ప నాయకుల్ని కూడా స్మరించుకుంటూ ఈరోజు మరి అన్ని రచక సంఘం సంఘ సభ్యులు మరి అన్ని పార్టీ నాయకులు కూడా వారికి సాకలైనమ్మకు ధనని వాళ్ళు కూడా సమర్చ సమర్పించుకోవడం జరిగింది